తమ్ముడు
అవతల ఇతరులకు వస్తారు కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు అవతల కూడా ఎన్నడు కూడా పోడది.
అంతేనా?
ఆ జెండాకున్న పవరే అంత అది. మళ్ళీ 5 ఏళ్ళు ఉంటాడు, మళ్ళీ 5 ఏళ్ళు ఉంటాడు.
మళ్ళీ ఐదేళ్ళు కూడా మీ దాంట్లో కూడా కుర్చీల కోసం కొట్లాడుకుంటారు, రేవంత్ రెడ్డి కూడా కుర్చీలు ఉండడు అది అని అంటారు కదా.
విన్నావా అన్న? తప్పు ఆలోచన అంతా. వాళ్ళ లెక్క తండ్రులకు కొడుకులకు బిడ్డలకు వాళ్ళ కొట్టుకుంటూ చూసినావు, అట్లా కాదు ఇది. విన్నావా? ఇది ఏంటంటే దొరల పాలన, ఎప్పటి నుంచో వచ్చిన పాలన ఇది. ఇవాళ ఇళ్ళ లెక్క కాదు ఇది.
సో అంటే కష్టపడ్డానికి విలువ ఉంటుంది ఈ పార్టీలో.
ఇంకా ఇది ఖచ్చితంగా కష్టపడడానికి కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా ఇలా ఉంటది. ఇదే ఇక్కడ గాదరి కిషోర్ ఏం చేసిండు, ఇక్కడ మొత్తం ఉష్క ఉష్క బుక్కిండు మొత్తం.
యాదర్ కిషోరా మొత్తం అంటే ఇసుక దందనా?
గాదరి కిషోర్ నా మొత్తం ఉష్క దానం చేసిండు. తొక్కితే ఎక్కడ పోయిండు, 52,000 మేట వచ్చింది.
అంతేనా?
నిన్న పొల్లు పొల్లు మన సామేల్ గారు.
ఓకే, పొల్లు పొల్లు.
నిన్న అది అంత మేనాటి వస్తే ఇంకా 5 ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటది.
సామల్ గారి పనితీరు ఎట్లుంది ఇక్కడ?
నెంబర్ 1 చేస్తుండు పంది.
అంతేనా?
ఇక్కడ 10 ఏళ్ళ పేరు మీద గాదరి కిషోర్ అనేటోడు ఇక్కడ ఒక్క రోడ్డు కూడా పోయలే, ఒక్క రోడ్డు కూడా పోయలే.
అంతేనా?
ఇక్కడ వీల్చైర్ ఒకటి ఉంటది, బొల్లంపల్లి ఉంటది, ఒక 10 ఊర్లు ఉన్నాయి ఇక్కడ మినిమం.
ఇక తెలంగాణలో నేను ఏమంటున్నా, తెలంగాణలో 10 ఏళ్ళలో ఈ పని పెండింగ్ ఉంది అన్నట్టుగా ఏది లేదు.
మొత్తం కూడా ఒక్క రోడ్డు కూడా పోయలే ఆయన. ఏందరా
రోడ్లు వేసినాం, లైట్లు వేసినాం, డ్రైనేజీలు కట్టినాం, మొత్తం రోడ్ల మీద నూనె పోస్తే ఇట్లా ఎత్తుకోవచ్చు అని అన్నాడు మన ఆయనే దేశపతి శ్రీనివాస్ అన్నాడు.
అన్ని పెండింగ్లే, మొత్తం పని పెండింగ్లేనా, ఒక్క పని లేకుండా పెండింగ్లే ఉన్నాయి. విన్నారా? నీకు అవన్నీ ఎవరన్నా అంటాడు 100 ముచ్చట్లు చెప్తారు.
గోరె టెంకన ఇట్లా వాళ్ళంతా గోరె టెంకన ఇట్లా
వచ్చి వచ్చి చూస్తే అర్థమైంది కదన్నా. వచ్చి చూడమని నేను చూపెడతా, నేను వచ్చి చూపెడతా.
వాళ్ళ సిటీలో ఉండొద్దు.
ఒకసారి చూడు ఇక్కడ ఏం చేసిండ్రు, తుంగతుర్తిలో కిషోర్ ఏం చేసిండు, ఒక్క పని కూడా చేయలే ఇక్కడ.
అంతా మద్దమసం రోడ్లు పోసినాం అన్నారు తెలంగాణ.
విన్నారా? అన్ని బోల్లో ముచ్చట తప్ప ఏరేది ఏం లేదు.
అంతేనా?
మళ్ళా 10 ఏళ్ళు 100% కాంగ్రెస్ ఉంటది.
ఇప్పుడు ఎన్ని పైసలు తీసుకుని వచ్చినావు ఇప్పుడు?
విన్నారా? ఏదన్నా నడుచుకుంటూ అయినా వస్తాం అన్న పార్టీ కోసం. పైసలు ఇచ్చినోడు రా, వీళ్ళంతా అభిమానాలతోటి నడుచుకుంటూ వచ్చిన వాళ్ళు అన్న.
అంతేనా? పైసల గురించి కాదా? అంతేనా? పక్కనా?
పక్క పైసల కోసం చేసే పార్టీ కాదన్న ఇది.
ఇప్పుడు నువ్వు ఇవ్వాలి కాదు, ఇప్పుడు నువ్వు ఇవ్వాలి. ఇప్పుడు ఈ మీటింగ్ కాడ ఈ మీటింగ్ కాడ ఈ పాట పాడుతున్నావు, ఇంకో మీటింగ్ కాడ ఇంకో పాట పాడవా?
వాళ్ళ తప్పు, అది అది తప్పు. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ జెండా పట్టినోడు ఏరే కాడు పోడిగా, కాంగ్రెస్ జెండా పట్టినోడు ఏరే కాడు పోడు.
ఇట్లా మత్తగినా నేను ఒక ఫుల్ బాడీలో 5,000 కొడితే పోవా?
విన్నారా? అదంతా వేస్ట్ అన్న.
ఎన్నికల ముందు అమ్ముడు
అవతల ఇతరులకు వస్తారు కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు అవతల పోడు ఎన్నడు కూడా పోడది.
అంతేనా?
ఆ జెండాకున్న పవరే అంత అది. అన్నా విన్నారా?
ఎన్నికలకు ఒక రోజు ముందు ఒక ఫుల్ బాడీలో 1 లక్ష, 2 లక్షలకి, 3 లక్షలకి,
తప్పు తప్పు. అది అసలు పోరు, ఎవ్వరు పోరు అన్న. వాళ్ళు అవతల వాళ్ళు ఇతర పార్టీలకు వస్తారు, ఇతర అవతల పోరు. అది అనలేడు.
అంటే ఎన్ని లక్షలు ఇచ్చినావు ఇక వచ్చేటే లేదు ఇక.
ఎన్ని లక్షలు ఇచ్చినా పోరు అది. ఆ కండకున్న పవరే అది.
అంతేనా?
విన్నావా? ఒకసారి కాంగ్రెస్ కండ వేసుకుంటే మళ్ళీ తీయడానికి ఉండదు దానికి.
ఏ ఊరు మీది?
విన్నావా? వీల్చైర్లు అన్న అది.
ఎన్నికలకు ముందు రావన్నా మీ ఊరికి?
విన్నావా? దా ఇప్పుడన్నా పోదాం ఒకసారి మా ఊరు చూడు.
అంతేనా?
10 ఏళ్ళ పేరు మీద ఇప్పుడు వచ్చిన కాంచి 60 లక్షల పని చేసిండు సామేర్ గారు వెల్చర్లకు.
అంతేనా? అంతేనా? అంతే ఏడా 2 ఏళ్ళు.
30 లక్షలు పెట్టి సీసీ రోడ్డు పంపించిండు, 20 లక్షలు పెట్టి గ్రామ పంచాయతీ ఇచ్చిండు, 50-60 లక్షలు పని చేసిండు మాకు.
అంతేనా? Okay okay.
అది.